ఈ పాటికి టీవీ ఛానల్స్ అన్నీ కూడా మారు మోగిపోతూ ఉండాలి. యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా థంబ్‌నెయిల్స్‌తో దద్దరిల్లిపోవాలి. కానీ ఎందుకో ఇంకా అందుకున్నట్లేదు. ఎందుకంటే వాళ్ళ 10 గ్రాముల బంగారం అక్షరాల 1,40,000 రూపాయలు. అంటే ఒక్క గ్రాము 14,000 రూపాయలు దాటింది. వెండి గత 6 నెలల క్రితం 90,000, 92,000 ఉండేటటువంటి వెండి ఇవాళ 2,15,000 రూపాయలు దాటింది. పెట్టుబడి పెట్టిన వాళ్ళంతా కూడా ఇంకా వాళ్ళ ఆలోచనలకి, ఆనందాలకి అవధులు లేకుండా పోయాయి. కానీ బంగారాన్ని రేటు పెరిగిందని, ఆ డబ్బుని ఇంకేదో వినియోగిద్దామని అమ్మేసి డబ్బు పాడు చేసిన వాళ్ళంతా కూడా తలలు పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. నిజానికి వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారో ఆ బాధ అసలు వర్ణాతీతం, మనం వర్ణించలేము కూడా. ఏమి ధరలండి ఇవాళ ఇంతింత బంగారం ధరలు పెరిగిపోయాక ఈ బంగారం వ్యాపారం చేసేటటువంటి మార్కెట్లు కానీ, వర్తకులు కానీ, స్వర్ణకారులు కానీ నిజంగా అంటే అండి ఎలా ఉన్నారు అంటే అసలు ఈ ఫీల్డ్లో ఉండడం కరెక్టేనా, లేదా ఏమైనా షిఫ్ట్ అవుదామా, లేదా ఆల్టర్నేట్గా ఏదైనా సెకండ్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఏదైనా చూసుకుంటే కానీ బ్రతకలేమేమో అని అధోగతి పాలయ్యే విధంగా ఉండేటటువంటి ఆలోచనల్లో పడిపోతా ఉన్నారు. మీకు చూసినట్లయితే వెండి బంగారాల గ్రాఫ్ అయితే అలా